శ్రీ పుచ్చకాయల శివపార్వతి నరసింహారావు కళ్యాణ్ గారి మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా ఎడమ గిత్త బజరంగి. శ్రీ నీలంపాటి అంకమ్మ తల్లి ఆశీస్సులతో DVK Bulls ధీమా వెంకటకృష్ణ గారు, లాయర్ గారు, దర్గా, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా కురువైపు గిత్త ప్రదర్శనలు ఉన్నాయి. కంబైన్ జతగా నాదెండ్ల A1 ఛానల్లో లైవ్ వస్తుందని దూర ప్రాంతాల్లో రైతుల కోసం లైవ్ ఏర్పాటు చేశారు కోటేశ్వర గారు, నాదెండ్ల A1 channel. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 48 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ విభాగములకు సమయము 20 నిమిషములు. ఒక్కో జతకి 20 నిమిషాలండి. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ నరసింహారావు గారి మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ చివరి విజిల్ గట్టిగేయాలి. కమైండ్స్ శ్రీ నీలంపాటి అమ్మవారి తల్లి ఆశీస్సులతో DVK Bulls ధీమా వెంకటకృష్ణ గారు, దర్గా లాయర్ గారు, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. కంబైన్ జతగా ఆఖరి సెకండ్ వరకు పోరాడాలా. ప్రతి జతకు 20 నిమిషాలు ఉంటుంది టైము. మొత్తం 12 జతలు ఉన్నాయి ఈ పూట. 12 జతలు మొత్తం సబ్ జూనియర్స్ విభాగంలో. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 26 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. శ్రీ పుచ్చకాయల శివపార్వతి నరసింహరావు కళ్యాణ్ గారి మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా కంబైన్. శ్రీ నీలంపాటి అమ్మవారి తల్లి ఆశీస్సులతో DVK Bulls భీమా వెంకటకృష్ణ గారు, లాయర్ గారు, దర్గా, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి.
చిన్న చిన్న ఓయ్,
మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 52 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ విభాగములకు సమయము 20 నిమిషములు. ఆర్డర్స్ దగ్గర ఏదైనా సంచి కానీ డబ్బా కానీ పెట్టుకున్నాం, పేపర్లు మొత్తం కోర్టులోకి వస్తున్నాయి. స్టాల్స్ దగ్గర ప్రదర్శనలో లాగొచ్చినటువంటి పంట బరువు 15 క్వింటాల 50 కేజీలు. 15 క్వింటాలన్నర, 15 క్వింటాల 50 కేజీలు బండ బరువు.
కేబుల్ పెట్టు దానికి, కేబుల్ పెట్టు. కేబుల్ పెడితేనే కూల్ అయ్యేది, కేబుల్ పెడితేనే కూల్ అయ్యేది.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 21 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. శ్రీ పుచ్చకాయల శివపార్వతి నరసింహరావు కళ్యాణ్ గారి మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. శ్రీ నీలంపాటి అమ్మవారి తల్లి ఆశీస్సులతో DVK Bulls ధీమా వెంకట కృష్ణ గారు, లాయర్ గారు, దర్గా, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా. ఖమ్మైన్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా, బజరంగి గత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏంది సుట్ట కట్టేది కట్టు.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 51 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో జత రెడీగా ఉండాలండి వెంటనే. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 17 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. శ్రీ పుచ్చకాయల శివపార్వతి నరసింహరావు కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా, ఎడమవైపు తెల్లగిత్త బజరంగి. శ్రీ నీలంపాటి అమ్మవారి తల్లి ఆశీస్సులతో DVK Bulls ధీమా వెంకటకృష్ణ గారు, లాయర్ గారు, దర్గా గ్రామం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా, కుడివైపు మైలగిత్త. బాజీ దెబ్బ. 12వ జత వరకు కూడా మంచి కాంపిటీషన్ జతలు. ఏ జతకి ఆ జతే కాంపిటీషన్. హోరాహోరీ జతలు మొత్తం. రేపు పెద్ద గీతలు వస్తాయి, బ్రహ్మాండంగా ఉంటాయి రేపు ఆఖరి రోజు. రావాలండి, బయలుదేరి రావాలి. రెండో జత వారు విఎస్సీ హాస్పిటల్స్ నరసరావుపేట, రూపాయల గుట్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా. మీరు వచ్చే టైం సరిపోతుంది. రాముడు భీముడు.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 53 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 10 నిమిషములున్నది. మీకు సమయము 10 నిమిషములున్నది. జత రావాలి, బయలుదేరి రావాలి. మీరు వచ్చేటానికి టైం సరిపోతుంది. రెండో జత వచ్చేసేయాలండి. మొత్తం 12 జతలు ఉన్నాయి ఈ విభాగంలో. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ నరసింహారావు గారి మెమోరియల్, పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. ఎడమవైపు కొమ్ముల కింద బజరంగి, కుడివైపు శ్రీ నీలంపాటి అమ్మవారి తల్లి ఆశీస్సులతో DVK Bulls భీమా వెంకటకృష్ణ గారు, లాయర్ గారు, దర్గా గ్రామం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కంబైన్ జతగా ఎనిమిదో రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 39 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. శ్రీ పుచ్చకాయల శివపార్వతి నరసింహరావు కళ్యాణ్ గారి మెమోరియల్, పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. శేఖర్ గారు, శేఖరణ.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 19 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. శ్రీ పుచ్చకాయల శివపార్వతి నరసింహారావు కళ్యాణ్ గారి మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. జూనియర్స్ విభాగం రేపు ప్రదర్శనలో లాగుతున్నటువంటి బండ బరువు 15 క్వింటాల 50 కేజీలు, 15 క్వింటాలన్నర. కానీ రెండో వారు బయలుదేరి చేశారు నరసింహ గారు. VSC hospitals Narasaraopet. అబ్బో తగ్గేదిలే. కానీ జత రావాలి. రిజల్ట్ టైం అయిపోతుంది. 12 జతలు ఉన్నాయి. 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 15 నిమిషములు పూర్తి చేసుకున్నాయి. 4 నిమిషములున్నది. మీకు సమయము 4 నిమిషములున్నది. కానీ విఎస్సి హాస్పిటల్స్ నరసరావుపేట నరసింహ గారు తీసుకురావాలిగా. రాయండి, వచ్చే టైం సరిపోతుంది.
బాబు కేకా కేకా. శ్రీ పుచ్చకాయల శోభారతి నరసింహరావు కళ్యాణ్ గారి మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మధ్యలో ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా, కొమరం భీం, DVK Bulls. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 53 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 3 నిమిషములున్నది. భీమా వెంకటకృష్ణ గారు, దర్గా గ్రామం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత కంబైన్ జతగా ప్రదర్శనలో ఉన్నాయా? కొంచెం సౌండ్ పెంచయ్యా. రెండో జత వారు బయలుదేరాలి, దూరంగా ఉన్నారు. కొంచెం సౌండ్ పెంచండి. జత రావాలి. వీర నరసింహ గారు కానీ కానీ తీసుకురావాలండి నరసింహ గారు. 2 నిమిషములున్నది, మీకు సమయము 2 నిమిషములున్నది. ఆహా! కేక కేచారు, చప్పట్లతో ఎలుగుతో. ఆహా! ఏత మొదలైంది. రాత రాసిన భగవంతుడు వచ్చిన ఆపలేడు. ఆహా! అబ్బో! 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 32 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
చచ్చిపోయి టైంలో కూడా
రావాలి, జత రావాలి. పిలుస్తున్నారు సారు, రండి. ఉయ్యంద నరసింహ గారు ఎడవాలి. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది.
వచ్చారు రైతుల పందాలకి.
ఆహా!
తను బొమ్మేసుకుంది గతని
30 సెకండ్లు ఉన్నది, 30 సెకండ్లు ఉన్నది.
అర్ర క్వార్టర్ బాబు.
జత కనిపించట్లేదు, రాయాలి.
శోభన్ గారు, శోభన్ గారు గారి మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా కంబైన్స్ శ్రీ నీలంపాటి అమ్మవారి తల్లి ఆశీస్సులతో DVK Bulls ధీమా వెంకటకృష్ణ గారు, దర్గా ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము 12 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 75 అడుగుల 6 అంగుళములు, 3075 అడుగుల 6 అంగుళములు, 3075 అడుగుల 6 అంగుళములు.